ఉన్నత న్యాయస్థానాల సూచనల మేరకు కర్నూలు జిల్లా ప్రధాన న్యాయమూర్తి కబర్ది నేతృత్వంలో DLSA సెక్రటరీ లీలా వెంకట శేషాద్రి ఆధ్వర్యంలో మధ్యవర్తిత్వం వారోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు పాల్గొన్నారు.
సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారంగా, హైకోర్టు గైడ్లైన్స్ ప్రకారంగా మధ్యవర్తిత్వ కేంద్రం న్యాయ సేవ సమితి జిల్లా కర్నూలు ప్రాంగణంలో కర్నూలు ఈరోజు కొండారెడ్డి బ్రిడ్జ్ వరకు ర్యాలీ ప్రదర్శిస్తూ ఇరుపక్షాల మధ్య అంతరాలు తొలగించుకోవచ్చు అని చెప్పేసి, మరియు మాట లేని పరిస్థితుల్లో తొలగని మనసులో ఉన్న భావన తెలియజేసే అవకాశము, ఆరోగ్యవంతమైన రీతిలో సంభాషణ, అదేవిధంగా మన పర్సనల్ గౌరవంగా కాలయాపన లేని వివాదం పరిష్కారం కోసము తాము కోరుకున్న తీర్పుపై కోర్టుకు అప్పీల్ లేని శాశ్వత పరిష్కారం కోసము సమస్య భూతకాలము, మధ్యవర్తిత్వము, వర్తమానము, జీవితము, మీ భవిష్యత్తు సువర్ణ అవకాశము సద్వినియోగం చేసుకోండి అని చెప్పేసి, ఎందుకంటే మధ్యవర్తిత్వం ద్వారా ఎన్నో కేసుల పరిష్కారం చేసుకోవచ్చు. ఎందుకంటే కాలయాపన చాలా ఉంటుంది. కోర్టులో ఉన్నటువంటి వివాదాలను లోక్ అదాలత్లో పెట్టుకొని ఇరు వర్గాలు కూడా తక్కువ టైంలోనూ ఎక్కువగా మనం ఉపయోగించుకొని తగాదాలు కానీ, డైవర్స్ కానీ, భూ పరిష్కారం ఏ విషయమైనా మనము చేసుకొని మనం బయటపడవచ్చు. కాబట్టి తక్కువ సమయంలో ఎలాంటి ఫీజు లేకుండా బయటపడవచ్చు అని చెప్పేసి మనం హైకోర్టులో గైడ్లైన్స్ ఇచ్చిన ప్రకారంగా ఈ దేశంలో ప్రజలు.